హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మన ఇంటికి ఎంత పన్ను వేస్తారు, ఇంటి పన్ను ఎలా లెక్కించాలి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనం గూగుల్ క్రోమ్కి వెళ్ళి ఈ పంచాయత్ తెలంగాణ అని టైప్ చేస్తే epanchayat.telangana.gov.in వస్తుందండి. ఇది పంచాయతీరాజ్ వెబ్సైటు. ఇక్కడ సిటిజన్ సర్వీసెస్ అని క్లిక్ చేస్తే అక్కడ పైన ట్యాక్సెస్ అని కనబడుతుంది కదా, ఆ ట్యాక్స్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్యాలిక్యులేషన్ ఆఫ్ హౌస్ ట్యాక్స్ మీద క్లిక్ చేయాలండి. చేసిన తర్వాత ఒక సైడు ప్లాట్ డీటెయిల్స్ ఉంటాయి, ఇంకో సైడు బిల్డింగ్ డీటెయిల్స్ ఉంటాయి. ప్లాట్ డీటెయిల్స్ వచ్చేసి రెసిడెన్షియల్, కమర్షియల్ అని సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఎగ్జాంపుల్కి ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకున్నాను, ఆదిలాబాద్ మండల్ సెలెక్ట్ చేసుకున్నాను, భీమ్సర్ అనే విలేజ్ సెలెక్ట్ చేసుకున్నానండి. ఇక్కడ లొకాలిటీ వచ్చేసి ఆ భీమ్సర్లో ఉన్న లొకాలిటీ చూపిస్తుందండి. నేను ఇక్కడ ప్లాట్ డీటెయిల్స్ క్లియర్గా ఎంటర్ చేస్తున్నాను చూడండి. పొడుగు వచ్చేసి 76 ఫీట్లు వేసాను, వెడల్పు వచ్చేసి 45 ఫీట్లు వేసాను. ప్లాట్ 382 గజాలు వచ్చిందండి. ఇక్కడ ప్లింత్ డీటెయిల్స్ అంటే మన బిల్డింగ్ కట్టిన స్థలం డీటెయిల్స్, అంటే ఎంత పొడుగు ఉంటుంది, ఎంత వెడల్పు ఉంటుంది అనేది చూసుకోవచ్చు. ఇక్కడ యూసేజ్ వచ్చేసి రెసిడెన్షియల్ యూసేజ్ అండి, అంటే మనం నివసించడానికి అన్నట్లు లెక్క. బిల్డింగ్ క్లాసిఫికేషన్ అంటే అది స్లాబ్ ఇల్లా, పెంకుటిల్లా, గుడిసె ఇల్లా అండి. ఇక్కడ నేను ఆర్సీసీ విత్ గ్రౌండ్ ఫ్లోర్ వేసుకున్నాను. ఇక్కడ ఎగ్జామ్టెడా నాట్ ఎగ్జామ్టెడా అంటే ట్యాక్స్ కట్టాలన్నా వద్దనేది వస్తుందండి. ఇక్కడ నేను లెంత్ వచ్చేసి అంటే పొడుగు 35 ఫీట్లు వేసుకున్నాను, బిల్డింగ్ పొడుగు. అడ్డం వచ్చేసి 27 ఫీట్లు వేసుకున్నానండి. నాకు ప్లింత్ ఏరియా అంటే బిల్డింగ్ ఏరియా వచ్చేసి 945 స్క్వేర్ ఫీట్ వచ్చిందండి. ఇక్కడ ఎస్టిమేట్ కాస్ట్ వచ్చేసి 1050 రూపాయలు అండి ఒక స్క్వేర్ ఫీట్ బిల్డింగ్కి. అలాగే ఇక్కడ ప్లాట్ ఏరియా వచ్చేసి గజానికి 600 రూపాయలు వచ్చిందండి. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. టోటల్ హౌస్ ట్యాక్స్ వచ్చేసి 1894 రూపాయలు వచ్చిందండి. కానీ ఇందులో కేవలం ఓన్లీ హౌస్ ట్యాక్స్ వచ్చేసి 1527 రూపాయలు. దానిపైన 8% లైబ్రరీ సెస్ పడింది, డ్రైనేజ్ ట్యాక్స్ పడింది, లైటింగ్ ట్యాక్స్ పడింది, వాటర్ ట్యాక్స్ కూడా పడిందండి. ఇవన్నీ కలుపుకుంటే 1894 రూపాయలు అయిందండి. అలాగే ఇక్కడ మీరు క్యాపిటల్ వాల్యూ 12,21,000 వచ్చిందండి. అది ఎలాగంటే plot value plus building value రెండు కలుపుకుంటే క్యాపిటల్ వాల్యూ అండి. ఆ క్యాపిటల్ వాల్యూపై 0.125% ట్యాక్స్ క్యాలిక్యులేట్ చేస్తే 1527 రూపాయలు వచ్చిందండి. దానిపైన మనం లైబ్రరీ సెస్ వేస్తాం, డ్రైనేజ్ ట్యాక్స్ వేస్తాం, లైటింగ్ ట్యాక్స్ వేస్తాం. టోటల్గా 1894 రూపాయలు మన ఇంటికి ట్యాక్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను చూపించిన ఇల్లుకి అంత ట్యాక్స్ వచ్చిందండి. ఇలాగే మీ ఇంటికి కూడా ట్యాక్స్ క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. Thank you for watching. Please like and share the contents.